హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఫిబ్రవరి 12 షిరిడి నుంచి ఒక కానుక నీకు పంపిస్తున్నా. పరధ్యానంలో ఉండకమ్మా, మరువకు, నిర్లక్ష్యం చేస్తే ఇది నిజంగా నీ కర్మే అవుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇంకా తల్లి, ఫిబ్రవరి 12 షిరిడి నుంచి ఒక కానుకను పంపిస్తున్నాను. పరధ్యానంలో ఉండి మరవకమ్మ, ఇది నిర్లక్ష్యం చేసుకోకు తల్లి. ఇప్పటికే చాలా కష్టాలను అనుభవిస్తున్నావు, చాలా బాధల్ని అనుభవిస్తున్నావు. నీ కష్టాలకి, నీ బాధలకి, నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. ఇదంతా కూడా నువ్వు ఎందుకు చెప్తున్నాను, ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో నువ్వు పూర్తిగా అర్థం చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ చిన్న కథని నువ్వు ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా జాగ్రత్తగా విను తల్లి. అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక గురువు గారు ఉన్నారు. ఆ గురువు గారు ఎంతో మంది శిష్యులకు బోధన చేస్తూ ఉండగా ఒక శిష్యుడు లేచి, గురువుగారు, ఎవరికి అదృష్టం ఉంటే, అంటే ఎవరికి ఏ అదృష్టం చేసుకుంటే వారికి అన్నం లభిస్తుంది, ఈ ప్రపంచంలో బలవంతుడు ఎవరు, ఇచ్చిన మాట తప్పితే ఏమవుతుంది అని చెప్పి 3 ప్రశ్నలు అడుగుతారనమాట. అంటే అందులో మొదటి ప్రశ్న, ఎవరికి ఏ అదృష్టం చేసుకుంటే అన్నం లభిస్తుంది, ఈ ప్రపంచంలో బలవంతుడు ఎవరు, ఇచ్చిన మాట తప్పితే ఏమవుతుంది అని చెప్పి 3 ప్రశ్నలు అడుగుతారనమాట. అంటే మొదటి ప్రశ్న, ఎవరికి ఏ అదృష్టం ఉంటే ఎప్పుడు కూడా అన్నానికి దిగులు లేకుండా అన్నం లభిస్తుంది. రెండవది, ఈ ప్రపంచంలో అత్యంతమైన బలవంతుడు ఎవరు. మూడవది, ఇచ్చిన మాట తప్పితే ఏమవుతుంది అని చెప్పి ఈ ప్రశ్నలు విన్న గురువుగారు సరిగ్గా సమాధానం ఇస్తాను నేను, నువ్వు ఏ ప్రశ్నలు అయితే ఇప్పుడున్న సమాజానికి అవసరమో అదే ప్రశ్నలు వేశావు. నీ ప్రశ్నలకు సమాధానం దొరకాలి అంటే నేను ఒక కథను చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి ఆ యొక్క గురువుగారు శిష్యుడికి ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. ఒక ఊరిలో ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు మీద ఒక గ్రద్ద ఎప్పుడు కూడా అక్కడే నివసిస్తూ ఉంటుందన్నమాట. ఆ గ్రద్ద ఎప్పుడు కూడా అక్కడే నివసించడానికి కారణం ఏంటి అంటే గనక ఆ మర్రి చెట్టు కింద ఒక పెద్ద పాము పుట్ట ఉంది. ఆ పాము పుట్టలో ఒక పెద్ద పాము నివసిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ పాముకు కూడా తెలిసిన విషయం ఏంటంటే ఆ చెట్టు మీద గ్రద్ద ఉంది, ఎప్పుడు బయటికి వస్తే తన ప్రాణాలని అప్పుడు అది తీసేస్తుంది అని చెప్పి ఆ పాముకి చాలా భయం వేసి తడవక ఒకసారి ఆ యొక్క పుట్టలో నుంచి బయటకి వచ్చి చెట్టుకి లేచి చూసి చెట్టు మీద ఉన్న గ్రద్దను చూసి లోపలికి వెళ్ళిపోతుంది. ఎప్పుడు పాము బయటకు వస్తుందా కాచుకొని ఎంతో కోపంతో ఆ చెట్టు మీద ఆకలితో కూర్చున్నట్టుగా కూర్చుంటుంది ఆ గద్ద. ఈ విషయాన్ని పసిగట్టిన పాము అస్సలు పుట్టలో నుంచి బయటికి రాదు. ఇలా కొన్ని రోజులు గడిచిపోతున్నాయి. పాముకు చాలా ఆకలి వేస్తుంది. పుట్టలో నుంచి బయటకు వచ్చి ఆహారాన్ని తిందాము అంటే ఎక్కడ గద్ద చంపేస్తుందో అని చెప్పి భయంతో ఆ పుట్టలో నుంచి రాకుండా అక్కడే ఉండిపోతుంది. గద్ద కూడా ఆ చెట్టు నుంచి అస్సలు కూడా కదలడం లేదు. ఇక ఆ పాము ఆ యొక్క జంతువులు ఏమైనా కనిపించినా, ఎవరైనా మనుషులు కనిపించినా విక్రమాదిత్యుడు రాజుగారు ఉంటారు. ఆ రాజుగారికి ఇక్కడ ఒక ప్రాణి ఆపదలో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టులాడుతుంది అని చెప్పి నా దగ్గరికి రమ్మని చెప్పండి అని చెప్పి ఏ జంతువు కనబడితే ఆ జంతువుకి, ఏ మనిషి కనబడితే ఆ మనిషికి ఆ పాము కబుర్ను చేరుస్తూ ఉంటుందన్నమాట. అయితే దురదృష్టవశాత్తు ఎన్ని రోజులు గడిచిపోయినా కానీ ఆ యొక్క రాజుకి ఈ కబురు అనేది వెళ్ళలేదన్నమాట. ఒక రాజు విక్రమాదిత్య అంటే ఆ రోజు విక్రమాదిత్యుడు అనే రాజే తను అడవిలో సంచారం చేయడానికి వస్తాడనమాట. ఇక ఆ యొక్క రాజుని గమనించిన ఆ పాము, మీరు ఎవరో నాకు తెలియదు, కానీ విక్రమాదిత్యుడు అనే రాజుగారు ఉంటారు. ఆ రాజుగారు గనక మీకు కనిపిస్తే ఇక్కడ నేను ఒక దాన్ని ఉన్నాను అని చెప్పి కబురు పెట్టండి, నా దగ్గరికి రమ్మని చెప్పండి అని చెప్పి స్వయంగా విక్రమాదిత్యుడు అనే రాజుకి ఆ పాము చెప్తుందనమాట. అప్పుడు ఆ విక్రమాదిత్యుడు నేను అని చెప్పకుండా ఎందుకో ఇలా అడుగుతున్నావు ఆ రాజుని, ఆ రాజుతో నీకేంటి పని అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఆ పాము ఏమో సెలవిస్తుందంటే గనక విక్రమాదిత్యుడు చాలా మంచివాడు, ఇక ఒక ప్రాణి ప్రాణాపాయ స్థితిలో ఉంది, కష్టంలో ఉంది, ఆపదలో ఉంది అంటే వెంటనే సహాయం చేస్తాడు. ఇక్కడ నేను బయటకి వస్తే గ్రద్ద నన్ను ఎప్పుడు కూడా చంపేద్దామని చెప్పి కాచుకొని కూర్చుంది. కొన్ని రోజుల నుంచి నాకు ఆహారం లేక ఆకలితో అలమటించి బక్కచిక్కిపోయాను. నాకు ఎప్పుడు ఇంకా కొన్ని రోజులు ఆహారం నాకు దొరకకపోతే నేను చనిపోతానేమోనని భయంగా ఉంది. కనుక మీరు కొంచెం ఆ రాజుని రమ్మని చెప్పండి అని చెప్పి అనగా, నేనే విక్రమాదిత్యుని అని చెప్పి ఆ యొక్క గంభీరమైన గొంతుతో ఆ రాజు చెప్తాడనమాట.
అప్పుడు ఆ పాము చాలా సంతోషపడుతుంది. నేను ఇప్పుడు ఏ విధమైన సహాయం చేయగలను అని చెప్పి రాజు ప్రశ్నించగా, నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా తీసుకొని వెళ్ళి వదిలిపెట్టండి అని చెప్పి అంటే, సరే నువ్వు నాతో పాటు రా, గ్రద్ద లేని సమయాన్ని చూసి నేను నిన్ను బయటకు తీసుకొని వెళ్ళి ఎక్కడైనా దూరంగా అడవులలో వదిలేసి వస్తాను, అక్కడ నువ్వు సంతోషంగా జీవిద్దువు కానీ అని చెప్పి రాజు చెప్తాడు. అలా చేశారు అంటే గనక నేను ఎక్కడికి వెళ్తున్నానా అని చెప్పి కాచుకొని ఉన్న ఆ గ్రద్ద మిమ్మల్ని వెంటాడి మీరు నన్ను ఎక్కడ వదిలిపెడతారు అని చెప్పి ఒక కాపు కాచి మరి ఆ గ్రద్ద నన్ను చంపి తినేస్తుంది అని చెప్పి పాము చెప్తుందనమాట. మరి ఏం చేయమంటావు అని చెప్పి రాజు ప్రశ్నించగా, నన్ను మీ కడుపులో దాచిపెట్టుకోండి, నన్ను మీ కడుపులో దాచిపెట్టుకుంటే ఆ పాము చూడలేదు, ఇక సురక్షితమైన ప్రదేశం వచ్చిన తర్వాత నేనే మీ కడుపులో నుంచి బయటకి వస్తాను, నన్ను అక్కడ వదిలిపెట్టేసి మీరు వదిలిపోదురు కానీ అని చెప్పి చెప్తుందనమాట. ఇంకా సరేనని చెప్పి ఆ పాము అలా మాట ఇవ్వగా తను ఇష్టం లేకపోయినా కానీ ఆ పాముని తన కడుపులో పెట్టుకుంటాడు విక్రమాదిత్యుడు. ఇక అలా కొంచెం దూరం కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తాడనమాట. నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత సురక్షితమైన ప్రదేశం, గ్రద్ద లేని ప్రదేశం వస్తుంది. అప్పుడు రాజు చెప్తాడు, కడుపులో నుంచి బయటకి రా, నువ్వు కోరిన సురక్షితమైన ప్రదేశానికి నేను వచ్చాను, ఇంకా ఇక్కడ నువ్వు హాయిగా జీవించవచ్చు, నీకు గ్రద్ద భయం అనేదే ఉండదు అని చెప్పి చెప్పగా, సరేనని చెప్పి ఆ పాము బయటకి రాకుండా సమాధానం ఇస్తుందంటే, మీ కడుపులో ఉన్నప్పుడు నేను ఏ భయం లేకుండా, ఏ కంగారు లేకుండా మనశ్శాంతిగా సంతోషంగా ఉన్నాను, కనుక మీ కడుపులో నుంచి నేను బయటకి రాను అని చెప్పి చెప్తుందనమాట. అదేంటి, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, మాట తప్పుతున్నావా, ఇప్పుడు నువ్వెందుకు కడుపులో నుంచి బయటకి రానంటున్నావు అని చెప్పగా, మా అని మీరు ఏమైనా అనుకోండి మహారాజా, నాకు మాత్రం మీ కడుపులో ఉండే హాయిగా ఉంది, నేను మీ కడుపులోనే ఉంటాను అని చెప్పి చెప్తుందనమాట ఆ పాము. ఇక ఏం చేయాలో అర్థం కాక ఆ మహారాజు అక్కడే ఉండిపోతాడు అడవిలోనే కొన్ని రోజులు. తనకి ఆ యొక్క పాము ఉండడం వల్ల తన శరీరం అంతా కూడా ఒక దుర్వాసన అనేది వస్తుంటుంది. ఏం చేయాలో అర్థం కాదు, ఆహారాన్ని తీసుకోలేకపోతాడు. ఇలా కొన్ని రోజులకి చాలా బక్క చిక్కిపోతాడు విక్రమాదిత్య రాజుగారు. అయితే ఇక అదే ఊరిలో చాలా పేరు పలుకుబడి ఉన్న ఒక రాజుగారు ఉంటారు. ఆ రాజుగారికి ముగ్గురు కుమార్తెలు ఉంటారు. ఆ ముగ్గురు కుమార్తెలను ఒకరోజు తండ్రి రాజుగారు పిలిచి, అమ్మా మీరు ఇంత సంతోషంగా అన్నం తింటున్నారు అంటే దానికి కారణం ఎవరు అని చెప్పి అడగగా, అందులో ఇద్దరు కుమార్తెలు మాత్రం మీ యొక్క భాగ్యం వల్లనే మేము ఈ రోజున కడుపు నిండా అన్నం తింటున్నాం తండ్రి గారు అని చెప్పి చెప్తాడనమాట. పెద్ద కూతురు మాత్రం నాకు తినే యోగం భాగ్యం ప్రాప్తం ఉంది కాబట్టే నేను తింటున్నాను నాన్నగారు అని చెప్పి చెప్తుందనమాట.
ఇక పెద్ద కూతురు అలా సమాధానం చెప్పేసరికి తండ్రికి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక ఒకరోజు ఆ మంత్రులను పిలిచి, నా ముగ్గురు కుమార్తెలకు నేను వివాహం చేద్దాం అనుకుంటున్నాను, కానీ నా ఇద్దరు కుమార్తెలు అంటే రెండో కుమార్తె మూడో కుమార్తె ఎవరైతే ఉన్నారో వీరిద్దరికి మాత్రం మంచి యోగ్యవంతమైన బలవంతులైన మంచి డబ్బున్న మహారాజులను తీసుకురావాలి. పెద్ద కుమార్తెకు మాత్రం క్షీణించి ఎప్పుడు బక్క పలసగా అయిపోయి ఇవాళ రేపు చనిపోతాడేమో అన్నటువంటి మహారాజును తీసుకురావాలి అని చెప్పగా మంత్రులు ఎంతో వెతికి వెతికి ఆ బక్క పలచగా ఉన్న రాజు ఎవరో కనిపించగా ముందు ఇద్దరు కుమార్తెలకు మంచి యోగ్యవంతమైన ధనవంతులైన మహారాజులకి ఇచ్చి పెళ్లి చేస్తాడనమాట. ఇక అడవిలో నుంచి మంత్రులు వెళ్ళగా క్షీణించి బక్క చిక్కిపోయిన విక్రమాదిత్య రాజును చూసి ఆ యొక్క మహారాజు పెద్ద కుమార్తెకి ఈ రాజు అయితే సరైన జోడి, ఆ మహారాజు చెప్పింది ఎలాంటి వాడినే కదా, ఇలాంటి వాడినిచ్చి వాడి పెద్ద కుమార్తెకు చక్కగా పెళ్లి చేస్తాడు అని చెప్పి చెప్పగా ఆ యొక్క మహారాజు విక్రమాదిత్య రాజును పిలిచి తన పెద్ద కుమార్తెకు పెళ్లి చేస్తాడనమాట. అప్పటికే ఆ పాము కడుపులో ఉండడం వల్ల ఆ మహారాజు యొక్క విక్రమాదిత్య రాజు యొక్క శరీరం అనేది క్షీణించి చాలా బక్క పలసగా అయిపోతాడనమాట. ఇక ఇలా బక్క పలచగా ఉన్న రాజు ఎందుకు ఇలా అయిపోయాడో ఆ రాణికి తెలియదనమాట. అయితే ఒకరోజు అడవిలోనికి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తన కడుపులో నుంచి పాము అలా అలా బయటకు వచ్చి రాత్రి నిద్రపోతున్న సమయంలో అదే పెద్ద రావి చెట్టు కింద ఉన్న పుట్టలో నుంచి మరొక పాము వచ్చి పాము దగ్గరికి వచ్చి ఏమని ప్రశ్నిస్తుంది అంటే గనక, నువ్వు విక్రమాదిత్య రాజుకి కడుపులో పెట్టుకోమని చెప్పి అన్నావు, నీ మాట నమ్మి అతను నిన్ను కడుపులో పెట్టుకున్నాడు. సురక్షితమైన ప్రదేశం వచ్చిన తర్వాత నువ్వు బయటకి వస్తానని చెప్పి మాట ఇచ్చి మాట తప్పావు. నిన్ను చూస్తుంటే నాకు చాలా అసహ్యం వేస్తుంది అని చెప్పి ఆ పాము ప్రశ్నిస్తుంది అనమాట. అప్పుడు నాకు ఇక్కడే సుఖంగా ఉంది, సంతోషంగా ఉంది, రాజుబాటలోనే అని చెప్పి అంటుంది ఆ పాము. ఆ రావి చెట్టు కింద ఉన్న పాము ఏమంటుందంటే, ఆ యొక్క మహారాజు గంగ నీళ్లు తాకితే నువ్వు 1000 ముక్కలు అయిపోతావు కడుపులోనే, అప్పుడు మహారాజు ఎంతో ఆరోగ్యవంతుడు అవుతాడు. ఈ విషయం నీకు తెలియక కాదు మహారాజా, అలా ఉంటుంది, చూస్తూ చూస్తూ నీ ప్రాణం తీయడం ఇష్టం లేక అలా ఉంటున్నాడు అని చెప్పి అంటుందన్నమాట. అప్పుడు ఈ కడుపులో ఉన్న పాము రావి చెట్టు కింద ఉన్న పాముతో ఏమంటుందంటే గనక, వేరే రావి చెట్టు కింద ఉన్న నూనెను తీసి నీ పుట్టలో పోస్తే నువ్వు చనిపోతావు, పుట్టను తవ్వగా పెద్ద బంగారం యొక్క నిధే నీ పుట్టలో దాగి ఉంది, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి అంటుందన్నమాట.
ఇలా రెండు పాములు కూడా వాదిస్తూ ఉండగా ఈ యొక్క మహారాజు భార్య చెట్టు చాటున ఉండి అన్నీ వింటుందన్నమాట. ఆహా, తన కడుపులో పాము ఉండడం వల్లే మహారాజు ఇలా అయిపోయాడనమాట అని చెప్పి అనుకొని ఒక మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళి గంగాజలం ఇవ్వమని చెప్పి అడుగుతుంది. మునీశ్వరుడు ఎందుకు అని ప్రశ్నించగా జరిగిందంతా చెప్తుంది. మునీశ్వరుడు గంగాజలాన్ని ఇస్తాడనమాట. ఆ గంగాజలాన్ని తెచ్చి విక్రమాదిత్యుడికి తాపించగా, అంటే ఆ గొంతులో పోసి తాపించగా ఆ కడుపులో ఉన్న పాము 1000 ముక్కలు అయిపోయి మహారాజు ఆరోగ్యవంతుడిగా తయారవుతాడు. తరువాత మహారాజుని విక్రమాదిత్యుని భార్య అడుగుతుంది ఏమనంటే, నాకు రావి చెట్టు నూనె కావాలి అని చెప్పి. పెళ్ళైన దగ్గర నుంచి తను బక్కగా క్షీణించిపోయి ఉన్న ఎంతో ఓర్పుగా ఎంతో సహనంగా కాపురం చేస్తున్న తన భార్య మొదటి కోరికను తీర్చడం కోసం తన కర్తవ్యం అనుకున్న విక్రమాదిత్యుడు రావి చెట్టు నూనె తీసుకొచ్చి తన భార్యకి ఇస్తాడు. ఆ నూనె ఆ పుట్టలో పోయగా పుట్టలో పాము అక్కడే చనిపోతుంది. తర్వాత విక్రమాదిత్యుని పిలిచి ఆ పుట్టను తవ్వమని అడుగుతుందనమాట. తవ్వగా పుట్టలో బోలెడంత బంగారు నిధి అనేది బయటకి వస్తుందన్నమాట. అలా బయటకు వచ్చిన నిధితోటి ఆ విక్రమాదిత్యుడిని ఈ యొక్క అడవిలోనే పెద్ద అంతఃపురాన్ని నాకు కట్టించండి అని చెప్పి అడుగుతుంది మహారాణి. అదేంటి, మనం రాజా వారసులము, మనకంటే ఒక మంచి రాజమందిరం ఉంది, మనం ఈ అడవిలో ఎందుకు నివసించడం అనగా, లేదు స్వామి ఇది నా కోరిక అని చెప్పి అడగగా ఆ విక్రమాదిత్యుడు పెద్ద అంతఃపురాన తన కోసమే కట్టిస్తాడనమాట. అయితే ఈ యొక్క విక్రమాదిత్యుడి భార్య తన తండ్రి ఎవరైతే ఉన్నారో వారి కొన్ని కారణాల వల్ల వేరే ఒక రాజుతో యుద్ధంలో చేరగా తనకున్న ఆస్తులన్నీ కూడా పోయి తనని కూడా చంపడానికి వెంటాడుతూ ఉండగా అప్పుడు ఈ అడవిలో ఉన్న తన కూతురు దగ్గరికి వస్తాడు తన తండ్రి. అప్పుడు తన తండ్రితో చెప్తుంది, చూసారా నాన్నగారు, నాకు భాగ్యం ఉంది కాబట్టే మీరు బలహీనునిచ్చి చేసినా కూడా నేను బలవంతుడిగా మార్చుకున్నాను. మీరు పేదవాడు అని ఇచ్చిన రాజు ఇవాళ రోజున నా కోసం ఇంత అంతఃపురాన్ని కట్టించాడు. తనకంటూ ఎన్నో ఆస్తులున్నాయి అనగా తను చేసిన పనికి సిగ్గుపడతాడు తన తండ్రి అనమాట. అయితే ఇప్పుడు దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా చివరికి తల్లిదండ్రులు ప్రయత్నించినా కూడా ఆ వచ్చే భాగ్యం ఎవరికైతే తన అన్నం మెతుకు మీద ఏదైనా తినాలని రాసిపెట్టి ఉంటుందో అన్నం తప్పకుండా లభిస్తుంది. ఈ ప్రపంచంలో అత్యంత బలవంతుడు ఎవరు అంటే గనక నిజమైన తెలివైన వాడే అత్యంత బలవంతుడు. ఇక ఇచ్చిన మాట తప్పితే ఆ పాముకు ఎటువంటి గతి పట్టిందో అటువంటి గతి పడుతుంది అని చెప్పి ఈ మూడు విషయాలు కూడా ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక ఇచ్చిన మాట తప్పితే ఆ పాముకు ఎటువంటి గతి పట్టిందో అటువంటి గతే పడుతుందని చెప్పి ఈ మూడు విషయాలు కూడా ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. బిడ్డ, ఈ మూడు విషయాలు నీకు ఎందుకు చెప్పానో నీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. తల్లి, నీకు అన్నం తినే రాత యోగ్యం అనేది నీకు రాసి పెట్టి ఉంది. నీ చేజేతులారా ఎవరి నోటి కింద కూడా కూడును నువ్వు ఏ రోజు కూడా నోటి దగ్గర కూడును తీయమాకు. అదేవిధంగా తెలివిగా బలవంతుడిగా నడుచుకోవాలి. ఎవరికైనా కానీ ఈజీగా మాట ఇవ్వవద్దు. ఒకవేళ మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయి తండ్రి అని చెప్పి మనకి కథ ద్వారా బాబాగారు చెప్పాలని అనుకుంటున్నారండి. ఇక ఫిబ్రవరి 12వ తారీఖు తండ్రి షిరిడి నుంచి ఒక కానుకను నీకు పంపిస్తున్నాను. బిడ్డ, షిరిడి నుంచి నువ్వు ఎదురు చూస్తున్న నా విభూదిని నువ్వు ఫిబ్రవరి 12వ తారీఖు ఏదో ఒక రూపంగా నువ్వు అందుకుంటావు. లేదా ఒక వార్త నువ్వు ఎదురు చూస్తున్న వార్త ఏదైతే ఉందో ఆ వార్త నీ చెవిన పడుతుంది. నువ్వు ఏదైతే పనిని జరగాలని చెప్పి ఆశిస్తున్నావో ఆ పని అనేది ఫిబ్రవరి 12వ తారీఖు చక్కగా జరిగి తీరుతుందమ్మా తల్లి. కనుక నువ్వు దానికోసం ఏ కంగారు పడాల్సిన అవసరం లేదు. పరధ్యానంలో ఉండి నీకు ఆ వార్త వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేస్తే నేను కూడా కాపాడలేను. కనుక ఫిబ్రవరి 12వ తారీఖు నువ్వు గుర్తుపెట్టుకొని ఎటు నుంచి ఏ వార్త వస్తుందా అని చెప్పి నువ్వు ఆలోచించుకొని దాని మీద ధ్యాస పెట్టి ఉంటే గనక షిరిడి నుంచి నీకు నేను పంపిస్తున్న కానుకను నువ్వు మాట రూపంలో అందుకోగలుగుతావు. కనుక పరధ్యానంలో ఉండి మరవకమ్మ అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. కాబట్టి బాబాగారు ఏది చేసినా కూడా, ఏది చెప్పినా కూడా అది ఖచ్చితంగా మన జీవితంలో జరిగి తీరుతుంది. బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు ఒక మేలుకొలుపు. అంటే తండ్రి స్థానంలో ఉండి తమ బిడ్డలకి ఎప్పటికప్పుడు ఇలా ఉండమ్మా, అలా ఉండమ్మా అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనం బాబాగారి మాటల్ని గౌరవించాలి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. అర్థమైంది అనిపిస్తే, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు తల్లి, నీకు అన్నం తినే రాత యోగ్యం అనేది నీకు రాసి పెట్టి ఉంది. నీ చేజేతులారా ఎప్పుడు ఎవరి నోటి కింద నువ్వు ఏ రోజు కూడా నోటి దగ్గర కూడిని తీయమాకు. అదే విధానంగా తెలివిగా బలవంతుడిగా నడుచుకోవాలి. ఎవరికైనా కానీ ఈజీగా మాట ఇవ్వవద్దు. ఒకవేళ మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయి తల్లి అని చెప్పి మనకి కథ ద్వారా బాబాగా చెప్పాలనుకుంటున్నారండి. ఇక ఫిబ్రవరి 12వ తారీఖు తల్లి షిరిడి నుంచి ఒక కానుక నీకు పంపిస్తున్నాను. బిడ్డ, షిరిడి నుంచి నువ్వు ఎదురు చూస్తున్న నా విభూతిని నువ్వు ఫిబ్రవరి 12వ తారీఖు ఏదో ఒక రూపంలో అందుకుంటావు. లేదా ఒక వార్తను ఎదురు చూస్తున్నటువంటి వార్తను ఏదైతే ఉందో పని జరగాలని చెప్పి ఆశిస్తున్నావో ఆ పని అనేది ఫిబ్రవరి 12వ తారీఖు చక్కగా జరిగి తీరుతుందమ్మా తల్లి. కనుక నువ్వు దానికోసం ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. పరధ్యానంలో ఉండి నీకు ఆ వార్త వచ్చినప్పుడు నిర్లక్ష్యం చెయ్యకు. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.